సార్, ఈరోజు మన గ్రామ అదృష్టం, ఎందుకంటే ఇప్పటి వరకు నాకు తెలిసి మన రాజకీయ చరిత్రలో ఎంపీ గారు రాలేదు. మొట్టమొదటిసారి మన ఎంపీ గారు మన కొత్త కాదు. మేము ఏదైతే కోరుకున్నామో మాకు ఇల్లు కావాలి, రోడ్లు కావాలి, రోడ్లు వచ్చినాయి. ఇల్లు కూడా మీ ముందరనే చెప్పింది ఎమ్మెల్యే ఇప్పుడే శాంక్షన్ ఇప్పిస్తాను. రానటువంటి వాళ్ళు ఎవరు కూడా మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, వస్తే ఇల్లు. అదేవిధంగా ఇంకే రకమైనటువంటి అవకాశాలు నాకు కొన్ని స్ప్రింక్లర్లు కూడా మిగిలిపోయినాయి, సార్ మొన్ననే ఇస్తారు ఒప్పుకున్నాడు, అవి కూడా వస్తాయి. ఇప్పుడు సార్ గురించి మనం నిజంగా అదృష్టవంతులం. మన పిలిస్తే పలికే మల్లు రవి గారు ఈరోజు ఈ ప్రాంతానికి ఇంతకు ముందే 2 సార్లు ఎంపీగా గెలిచిండ్రు. వారి అన్నగారు అయినటువంటి కీర్తిశేషులు మల్లు అనంతరాములు గారు మేము చదువుకునేటువంటి రోజులలో మాకు ఓటకు వచ్చినటువంటి తెలంగాణలో వారు ఎంపీగా మన తాన 3 సార్లు ఎంపీగా పనిచేసిండ్రు, పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిండ్రు. చాలా పెద్ద పదవిలో ఉండాల్సినటువంటి వ్యక్తి అనుకోకుండా అకస్మాత్తుగా వారు అకాల మరణం చెందిండ్రు. వారి వారసత్వాన్ని తీసుకొని డాక్టర్ మల్లు రవి గారు వారి స్థానంలో ఎంపీగా గెలిచి ఇప్పటి వరకు కూడా వారికి పేరుంది, పిలిస్తే మళ్ళీ పలికే మల్లురావు అని. మరి మన ఎంపీ గారే కాకుండా వారి స్వయాన తమ్ముడైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి పేరు విన్నావా మనం? విన్నావా? ఎవరు? మన రేవంత్ రెడ్డి సార్ తర్వాత మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వారి స్వయాన తమ్ముడు ఈ రోజు అంత పదవిలో ఉన్నారు. మనకు మన గ్రామానికి మనం అడిగినవన్నీ కూడా ఇచ్చే అవకాశం సార్. మీకు ఒక చిన్న విన్నపం ఎమ్మెల్యే గారికి, మరి మీకు మా గ్రామము పైలట్ ప్రాజెక్ట్ కింద పోయిన సంవత్సరం దళిత బంధు చాలా స్కీమ్స్ వచ్చినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి అదొకటి. అదేవిధంగా వాళ్ళ పాత అకౌంట్లలో ఇంట్రెస్ట్ అమౌంట్ ఉంది, బ్యాంక్ వాళ్ళు ఇవ్వట్లేదు. ఆ రెండు మీరు మాట్లాడి దళిత బంధులో మిగిలిపోయినటువంటి స్కీమ్స్ ఉన్నాయి కొన్ని. తర్వాత వాళ్ళ అకౌంట్లో పాత అకౌంట్లలో ఇంట్రెస్ట్ ఉంది సార్, పాత అకౌంట్లో ఇంట్రెస్ట్ అది కూడా క్లియర్ చేపిస్తారని చెప్పని మా వాళ్ళంతా కోరుకుంటున్నారు. దయచేసి మీరు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మల్లు రవి గారి నాయకత్వం, మల్లు రవి గారి నాయకత్వం, ఎంపీ మల్లు రవి గారి నాయకత్వం, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నాయకత్వం. మల్లు రవి ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా.
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి నడిపిస్తున్నటువంటి ఈ గ్రామ నాయకుడు సాంబయ్య గౌడ్ గారు, బలరాం గౌడ్ గారు, మోతీలాల్ నాయక్ గారు, పర్వతరెడ్డి గారు, సంజీవ్ కుమార్ గారు, వెంకటయ్య గారు, సాంబయ్య గౌడ్ గారు, భూపతి రెడ్డి గారు, పర్వతాలు గారు, నారాయణ గారు, ఇంకా ఇక్కడకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారితో పాటు ఈ చంద్రాయనపల్లి గ్రామ సోదరి సోదరీమణులందరూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మేము ఈరోజు ఉదయం నుంచి చూస్తున్నాం, ప్రజలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కష్టపడి రోడ్లు ఇప్పించి, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించి, వాటికి కావలసినటువంటి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమంతో ఊరికి వచ్చినప్పుడు ఎంతో ప్రేమతోని చంద్రాయనపల్లి గ్రామంలో ఏ రకంగా వచ్చారో ఇంత ముందు వచ్చినటువంటి గ్రామాల్లో కూడా ప్రజలు అదే రకంగా వచ్చి మరి ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి మరి అనుకూలంగా సంతోషంగా కనపడుతున్నారు. మొట్టమొదటిది నేను గుర్తించింది ఏంటంటే, ఈ గ్రామాలన్నింటిలో పేదవాళ్ళకి 3,15,00,000 మంది పేద ప్రజలకి రేషన్ షాప్ లో ఇంత ముందు ఇచ్చినటువంటి మొద్దు బియ్యం, వాసన కొట్టే బియ్యం కాకుండా ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి ప్రజలు కూడా కడుపు నిండా అదే బియ్యం వండుకొని తినేటటువంటి ఏర్పాటు మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు. దాన్ని ప్రజలు కూడా ఎక్కడ ఏ గ్రామానికి పోయినా సన్న బియ్యం వస్తున్నాయి, మేము సంతోషంగా ఉన్నామని చెప్పేటటువంటి మాట మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. పేదవాళ్ళకి ఇంతకుముందు ఈ బియ్యం వస్తే అమ్ముకోవటమే తప్ప కొనేవాళ్ళు కాదు ముందు బియ్యం, ఇప్పుడు ఇవి తింటున్నారు. దాంతో పాటు ఇంతకు ముందున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 గదులు ఇల్లు ఇస్తాం, ఒక గదిలో తల్లిదండ్రులు, ఇంకో గదిలో కొడుకు కోడలు సంసారం చేయాలి, మధ్యలో మేకలు కూడా సంసారం చేయాలని ప్రజలందరికీ చెప్పి ఓట్లేసుకుని 10 సంవత్సరాలైనా ఆ 2 గదులు ఇల్లు ఏ గ్రామంలో కూడా ఎవరికి ఇచ్చినటువంటి ఏ దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు గ్రామ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళకి కొబ్బరికాయలు కడుతూ శంకుస్థాపన చేస్తూ మన ఎమ్మెల్యే గారు నన్ను కూడా తీసుకొని వస్తుంటే ఆ ఇల్లుకి శంకుస్థాపన చేసేటప్పుడు ఇల్లు వచ్చిన వాళ్ళు, వస్తుందని అనుకునే వాళ్ళు కూడా చాలా సంతోషంగా దాంట్లో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం 4,50,000 ఇండ్లు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇవ్వటానికి 12,000 కోట్ల రూపాయలు మన రేవంత్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఇది ప్రజలు జరిగింది. ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి కూడా బస్సులో ఉచితంగా పోయే ఏర్పాటు చేయలేదు. ఉచితంగా పోవటం అంటే ఇంట్లో ఒక ఆయన చెప్పి బస్ ఛార్జీలు లేవు కాబట్టి మండల హెడ్ క్వార్టర్కి, దేవాలయానికి, లేకపోతే ఇంకెక్కడ పెళ్లిళ్ళకి, ఎక్కడికంటే అక్కడికి పోయేటటువంటి అవకాశం ఇవాళ మన మహిళలు, మన మహిళా మనులందరికీ అవకాశం కల్పించారు. దానివల్ల ఏమొస్తుంది?
మగవాళ్ళంతా బయట ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉండేది. ఇది మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాగానే ఆడవాళ్ళకి బయట ఏం జరుగుతుందనే విషయం కూడా తెలుసుకోవాలంటే ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో పోయే ఏర్పాటు చేశారు. ఈ ఊళ్ళో మీ అందరికీ తెలుసు, 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చేటటువంటి ఏర్పాటు చేశారు. అందులో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, మైనార్టీస్ కానీ ఎవరైనా ఆ ఇంట్లో 200 కంటే తక్కువ కాల్చుకుంటే వాళ్ళకు ఫ్రీగా కరెంట్ ఇచ్చే ఏర్పాటు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏర్పాటు చేశాడు. గ్యాస్ సిలిండర్స్ కూడా 500 రూపాయలకు వచ్చే ఏర్పాటు చేశాడు. అది కాకుండా పేద ప్రజలందరికీ పెద్ద పెద్ద హాస్పిటల్లో ఆరోగ్యం, రైతు భరోసా కింద రోజుకు 1000 కోట్ల చొప్పున 1000 కోట్లు 9 రోజులు 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా వేయడానికి రోజు వేస్తున్నారు. మొదట్లో 1 ఎకరం, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 5 ఎకరాలు, ఇవాళ ఎన్ని ఎకరాలు మధు? బాగా పని జరిగిందని ఇక్కడ మారుమూల గ్రామం అని మా గ్రామాన్ని ఎవరు పట్టించుకోవటం లేదని ఇప్పటి వరకు సాంబయ్య గౌడ్ చెప్తే నిజం అనుకున్నాను. కానీ ఇప్పుడు మీకు సాంబయ్య లాంటి నాయకులు, అదే రకంగా ఇక్కడ ఇంకా ఇతర నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ గ్రామాన్ని గురించి మర్చిపోయే సమస్య లేదు. ఎప్పుడు కూడా ఈ గ్రామాన్ని గుర్తు పెట్టుకోవడానికి నిరంతరం మీ గ్రామానికి ఏనే ఎమ్మెల్యే, మీ గ్రామానికి సాంబయ్యే ఎంపీ, మీ గ్రామానికి వేరే మంది నాయకులు కూడా ఉన్నారు. రేపు పంచాయతీరాజ్ ఎన్నికలు వచ్చిన తర్వాత సర్పంచ్లు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు, అందరూ కూడా మన గ్రామానికి కావాల్సినవి అన్ని మన దృష్టి తీసుకొని వస్తే తప్పనిసరిగా చేస్తానని నేను నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కార్యక్రమాలకి ఇప్పుడు బ్యాంకుల్లో దళితులకి వచ్చిన బడ్జెట్ ఇవ్వటం లేదని చెప్పారు. నేను పార్లమెంటు సభ్యుని కాబట్టి బ్యాంకులన్నీ నాకు తెలుసుంటాయి. బ్యాంకులు అందరితో మాట్లాడి ఆ బడ్జెట్ అంతా రిలీజ్ చేసి ఏర్పాటు చేస్తాను. నేను కోరుకునేది సాంబయ్య ఎంతమందికి శాంక్షన్ అయితే ఏ ఏ బ్యాంకులో ఉన్నది ఆ లిస్టు నాకు ఇస్తే నేను రేపు ఎల్లుండి అవటాలు ఎల్లుండి ఒక 2 రోజులు ఢిల్లీ పోయి వస్తాను. ఈ లోపల లిస్ట్ ఇస్తే చేపిస్తాను, లిస్ట్ కావాలి కదా, లిస్ట్ ఆయన కూడా తీసుకుంటాం. మనం మీ దగ్గర మీ పక్కన ఊళ్ళో ఎక్కడెక్కడ ఏ బ్యాంకులో ఉందో తీసుకొస్తే ఆ బ్యాంకు వాళ్ళతో మాట్లాడి అవి రిలీజ్ చేపిస్తాము. మాకు పక్కన నాగర్ కర్నూలులో మా ఎమ్మెల్యే అక్కడ రాజేష్ రెడ్డి గారికి 12 గంటలకే వస్తానని చెప్పాను. అందుకనే నేను ఇక్కడే 1 గంట అవుతుంది. ఇంకా ప్రోగ్రాము అంతా వెనకే వదిలిపెట్టి నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాను. ఎందుకంటే ఇక్కడ 3 ప్రోగ్రామ్స్ కలిసి పనిచేయాలి. నా పని ఎట్లుందంటే వెయ్యిళ్ళ పూజ లాగా ఉంది.
ఒక్కొక్క ఇద్దరు వరకు ఇద్దరు వరకు ఒక్కొక్క కూర్చోండి కూర్చోండి.
పనిచేసేదానికి నేను కూడా అందరికి అందుబాటులో ఉంటానని మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.